హలో ఫ్రెండ్స్, సో అందరికీ hi, welcome to Vj studies. So ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీకి సంబంధించి D S C, D Y E O and group two, so ప్రతి ఒక్కరికి జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో ఉపయోగపడేటటువంటి టాపిక్ అండ్ హిస్టరీకి రిలవెంట్గా ఉండేటటువంటి టాపిక్ అనమాట. సో ముఖ్యమైనటువంటి వ్యక్తులు మరియు వారికి సంబంధించినటువంటి బిరుదులు, సో చాలా చాలా ఇంపార్టెంట్ అండ్ అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి కూడా ఎక్కువ సార్లు వీటిపైన ప్రశ్నలు అయితే రావడం జరిగింది. కాబట్టి ఈ యొక్క టాపిక్ గురించి ఈ వీడియోలో అయితే డిస్కస్ చేద్దాం. సో వీడియో చూస్తే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇక్కడ ఫస్ట్ చూడండి, ముఖ్యమైనటువంటి వ్యక్తులు బిరుదులకు సంబంధించి అభినవ తిక్కన్న. సో అభినవ తిక్కన్న అనేటటువంటి బిరుదు ఎవరికి ఉంది అంటే తుమ్మలపల్లి సీతారామశాస్త్రి. సో అభినవ తిక్కన్న అనేటటువంటి బిరుదు ఎవరికి ఉంది అంటే తుమ్మలపల్లి సీతారామశాస్త్రి. అండ్ నెక్స్ట్ కులపతి అనేటటువంటి బిరుదు ఎవరికి ఉంది అంటే రఘుపతి వెంకటరత్నం నాయుడు. ఇక్కడ చూడండి, కులపతి రఘుపతి. సో రైమింగ్ అనేది చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. కులపతి రఘుపతి వెంకటరత్నం నాయుడు చాలా ఈజీగా గుర్తుంటుంది. నెక్స్ట్ దక్షిణ భారతదేశ మహామేధావి. సో దక్షిణ భారతదేశంలో మహామేధావి ఎవరు అంటే విజయ రాఘవాచారి. మరి ఆయన పేరుకు ముందరే ఉంది విజయం అనేటటువంటిది. అంటే ఈయన దక్షిణ భారతదేశంలో మహామేధావి కాబట్టి ఏ రంగంలో అయినా చాలా ఈజీగా విజయం సాధిస్తూ ఉన్నాడు. ఎవరు అంటే రాఘవాచారి. సో దక్షిణ భారతదేశ మహామేధావి ఎవరు అంటే విజయ రాఘవాచారి అనేసి ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. And next Andhra Tilak. So Andhra Tilak అనేసి ఎవరిని అంటారు అంటే గాడిచర్ల హరిసర్వోత్తమరావు. సో ఆంధ్ర తిలక్ అని ఎవరిని అంటారు? గాడిచర్ల హరిసర్వోత్తమరావుని ఆంధ్ర తిలక్ అనేసి పిలవడం జరుగుతూ ఉంటుంది. అండ్ నెక్స్ట్ మహాకవి. సో మహాకవి అనే బిరుదు ఎవరికి ఉంది అంటే శ్రీశ్రీకి ఉండేటటువంటి బిరుదు అనమాట. నెక్స్ట్ నాదబ్రహ్మ. సో ఇక్కడ చూడండి, నాదబ్రహ్మ అనే బిరుదు ఎవరికి ఉంది అంటే సో త్యాగరాజు. ఇక్కడ చూడండి, నాదాలు వాయించడంలో బ్రహ్మజ్ఞానం కలిగిన వాడు ఎవరు అంటే త్యాగరాజు. సో నాదబ్రహ్మ, సో త్యాగరాజు అనేసి ఈజీగా గుర్తుంటుంది. నెక్స్ట్ దక్షిణ భారత విద్యాసాగరుడు. సో దక్షిణ భారత విద్యాసాగరుడు, సో గద్య తిక్కన అనే బిరుదు ఎవరికి ఉంది అంటే కందుకూరి వీరేశలింగం. నెక్స్ట్ కళాప్రపూర్ణ అనే బిరుదు కలిగిన వారు ఎవరు అంటే గిడుగు రామ్మూర్తి. సో కళాప్రపూర్ణ అనే బిరుదు ఎవరికి ఉంది అంటే గిడుగు రామ్మూర్తి. నెక్స్ట్ రాయలసీమ కురువృద్ధుడు అని ఎవరిని అంటారు అంటే కల్లూరి సుబ్బారావు. ఈ సుబ్బారావు గారు వృద్ధుడయ్యారు త్వరగా. సో ఎందుకైనా త్వరగా వృద్ధుడు అయిపోయారు అంటే కళ్ళు తాగడం వల్ల. అంటే సింపుల్గా లాజిక్గా కోడింగ్లో గుర్తుపెట్టుకోండి. సో రాయలసీమ కురువృద్ధుడు అనగానే ఎవరు గుర్తుకొస్తారు? కల్లూరి సుబ్బారావు. నెక్స్ట్ మహామహోపాధ్యాయ. సో మహామహోపాధ్యాయ అనే బిరుదు ఎవరికి ఉంది అంటే కోకొండ వెంకటరత్నం పంతులు. సో మహామహోపాధ్యాయ అనే బిరుదు కోకొండ వెంకటరత్నం పంతులకి ఉండేటటువంటి బిరుదు. ఇక్కడ చూడండి, పంతులు ఉపాధ్యాయుడు అంటే పంతులు అని ఎవరిని అంటారు? సో టీచర్స్ని పిలవడం జరుగుతుంది, అంటే ఉపాధ్యాయులనే. కాబట్టి మహామహోపాధ్యాయ అనే బిరుదు ఎవరికి ఉంది అంటే కోకొండ వెంకటరత్నం పంతులకి ఈ యొక్క బిరుదు అనేది ఉంది అనేసి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఆంధ్ర వాల్మీకి. సో ఆంధ్ర వాల్మీకి అనేసి ఎవరిని పిలుస్తారు అంటే వావికులన సుబ్బారాయుడు. సో ఆంధ్ర వాల్మీకి వావి కొలను. అంటే కొలను దగ్గర ఎవరున్నారు అంటే వాల్మీకి ఉన్నాడు. సో కొలను దగ్గర ఎవరున్నారు అంటే వాల్మీకి ఉన్నాడనమాట రామాయణం రాసుకుంటూ. అంటే ఇక్కడ ఆంధ్ర వాల్మీకి అనగానే వావికొలను సుబ్బారాయుడు అనేసి ఈజీగా గుర్తుంటుంది. నెక్స్ట్ ఆంధ్ర సెల్లి దేవులపల్లి. ఆంధ్ర సెల్లి అనే బిరుదు ఎవరికి ఉంది? దేవులపల్లి. ఇక్కడ చూడండి సెల్లి పల్లి. సో ఏ పల్లి? దేవులపల్లి. ఆంధ్ర సెల్లి దేవులపల్లి. నెక్స్ట్ మహర్షి అనే బిరుదు ఎవరికి ఉంది అంటే బులుసు సాంబమూర్తి. సో మహర్షి అనే బిరుదు కలిగిన వారు ఎవరు అంటే బులుసు సాంబమూర్తి. ఇక్కడ చూడండి ఎంత మాత్రమైనా సాంబమూర్తి మహర్షి అయినప్పటికీ కూడా పులుసు బలే పెడతాడంట. సో మహర్షి అయినప్పటికీ కూడా ఆయన పులుసు బలే పెడతాడు. అంటే పులుసు అంటే ఇక్కడ బులుసు సాంబమూర్తి అనేసి ఈజీగా గుర్తుంటుంది. నెక్స్ట్ హైదరాబాద్ అంబేద్కర్. సో హైదరాబాద్ అంబేద్కర్ అని ఎవరిని పిలుస్తారు అంటే జమలాపురం కేశవరావు. సో హైదరాబాద్ అంబేద్కర్గా ఎవరిని పేర్కొంటారు? జమలాపురం కేశవరావు. నెక్స్ట్ తెలుగు లంక. సో తెలుగు లంక అనే బిరుదు ఎవరికి ఉంది అంటే తుమ్మల సీతారామమూర్తి. సో తెలుగు లంక అనే బిరుదు ఎవరిది అంటే తుమ్మల సీతారామమూర్తికి ఉండేటటువంటి బిరుదు. నెక్స్ట్ దక్షిణ భారత ఫైర్ బ్రాండ్. సో దక్షిణ భారత ఫైర్ బ్రాండ్ అని ఎవరిని అంటారంటే సత్యమూర్తి. చూడండి, సో సత్యం చెప్పే వాళ్ళు ఎప్పుడు కూడా ఫైర్ బ్రాండ్ లాగే ఉంటారనమాట. సో సత్యాన్ని మాట్లాడే వాళ్ళు ఎప్పుడు కూడా ఫైర్ బ్రాండ్ లాగానే ఉంటారు. అంటే దక్షిణ భారత ఫైర్ బ్రాండ్ అనగానే సత్యమూర్తి గుర్తుపెట్టుకోండి. దక్షిణ భారత మేధావి అంటే విజయ రాఘవాచారి గుర్తుపెట్టుకోవాలి. And next Indian Einstein. So Indian Einstein అని ఎవరిని అంటారు? సో నాగార్జునుడు. సో ఇండియన్ ఐన్స్టీన్ అనే బిరుదు ఎవరికి ఉంది అంటే నాగార్జునకు ఉంది. సో ఇప్పటికీ కూడా మీలో ఎవరు కోటీశ్వరుడికి చాలాసార్లు హోస్ట్గా వ్యవహరించిన వ్యక్తి ఎవరంటే నాగార్జున. అంటే ఇక్కడ ఐన్స్టీను చాలా తెలివైనటువంటి వ్యక్తి కాబట్టి సో అలా మనం నాగార్జునుని కంపారిజన్ చేసుకోండి, సింపుల్గా లాజికల్గా గుర్తుపెట్టుకోండి. ఇండియన్ ఐన్స్టీన్ అంటే నాగార్జునుడు, చాలా ఈజీగానే గుర్తుంటుంది. నెక్స్ట్ అవిపన్న మాతృ శుశ్రూక. సో అవిపన్న మాతృ శుశ్రూక అనే బిరుదు ఎవరికి ఉంది అంటే గౌతమిపుత్ర శాతకర్ణి. సో గౌతమిపుత్ర శాతకర్ణికి ఈ యొక్క బిరుదు అనేది ఉందన్నమాట. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. గ్రూప్ టూ కావచ్చు, డిఎస్సి కావచ్చు, అండ్ ఇతర పోటీ పరీక్షలు ప్రిపేర్ అయ్యే ప్రతి ఒక్కరికి కూడా ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్. సో ముఖ్యమైనటువంటి వ్యక్తులు బిరుదులకు సంబంధించి చాలా సందర్భాల్లో అనేక కాంపిటేటివ్ ఎగ్జామ్స్లు వీటిపైన ప్రశ్నలు అయితే రావడం జరిగింది. సో మరొకసారి దీన్ని మీరు వీడియో అనేది విన్నట్లయితే ఈ యొక్క ముఖ్యమైనటువంటి వ్యక్తులు బిరుదులు అనేది చాలా ఈజీగా మీకు గుర్తొస్తుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈ వీడియోకి సంబంధించి. So thank you for watching. So thank you so much.